Hello అండి. Welcome to Telugu UPSC Guru. ఈ రోజు మనము part seventeen of the prelims సిరీస్‌లో ఉన్నామండి. చాలా ఇంపార్టెంట్ సిరీస్. మీరు ట్వంటీ ట్వంటీ ఫైవ్లో మాత్రమే కాదు, ట్వంటీ ట్వంటీ సిక్స్లో రాసినా, ట్వంటీ సెవెన్లో రాసినా కూడా ఈ సిరీస్ అయితే చాలా ఇంపార్టెంట్. ఒకవేళ మీరు ట్వంటీ సిక్స్లో రాయాలి అనుకున్నా కూడా ఇప్పటి నుంచే ఈ సిరీస్ చూస్తూ ఉన్నారు అనుకోండి, రోజుకి టెన్ క్వశ్చన్సే కాబట్టి ప్యాటర్న్ అనేది మీకు క్లియర్గా అర్థమవుతూ ఉంటుంది, ఎలా ప్రిపేర్ అవ్వాలి ఈ ఎగ్జామ్కి అన్నది. రైట్? సో ఇంకొక విషయం అండి, చాలామంది కామెంట్స్ పెడుతున్నారు. Thank you so much అండి. మీ టైం తీసుకొని ఇక్కడ కామెంట్స్ పెడుతూ నన్ను కూడా ఎంకరేజ్ చేస్తున్నారు. Thank you so much. మీకు ఏ విధమైన హెల్ప్ కావాలి అన్న, ఇలాంటి సిరీస్లో ఎగ్జామ్కి సంబంధించి ఏ విధమైన ఇన్ఫర్మేషన్ కావాలి అన్నా, ఏ విధమైన వీడియోస్ తయారు చేయాలి అన్నా కూడా ఒకసారి కామెంట్స్లో అది కూడా మెన్షన్ చేయండి. ఫస్ట్ క్వశ్చన్ ఏంటో చూద్దాము. Right? Consider the following countries. ఇక్కడ కొన్ని కంట్రీస్ నేమ్స్ ఇచ్చారండి. How many of the above mentioned countries share a land border with Ukraine అంటున్నారు. మనందరికీ తెలిసిన విషయం ఏంటి అంటే ఉక్రెయిన్లో వార్ జరుగుతుంది. రష్యాకి ఉక్రెయిన్కి మధ్యన వార్ అనేది జరుగుతుంది. సో ఎలాంటి క్వశ్చన్స్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు? ఒక ఏదన్నా కరెంట్ అఫైర్స్లో ఒక కంట్రీ గురించి మెన్షన్ అయితే దానికి రిలేటెడ్గా ఎలాంటి క్వశ్చన్స్ మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు అన్నదానికి ఇది ఎగ్జాంపుల్ అనమాట. రైట్? సో బార్డర్ షేర్ చేసుకునే కంట్రీ పేరేంటి అని అడుగుతున్నారు. రైట్? ఇంకొకటి ఏమి అడుగుతారు, దీనికి దగ్గరగా ఉన్న సీస్ ఏమేంటి? రైట్? కొన్ని సీస్ పేర్లు ఇచ్చేసి వీటిలో ఇవన్నీ కూడా ఉక్రెయిన్కి టచ్ అవుతాయి అని ఇస్తారు. రైట్? సో మనకి ఆ కంట్రీకి సంబంధించి జాగ్రఫికల్గా ఏమేమైతే ఇన్ఫర్మేషన్ ఉంటుందో అదంతా కూడా మనకి ఇంపార్టెంట్ అనమాట. ఏదన్నా కూడా మన కరెంట్ అఫైర్స్లో ఒక కంట్రీ గురించి ఏదన్నా స్పెసిఫిక్గా ఇంపార్టెంట్ న్యూస్ వచ్చింది అంటే, సో జాగ్రఫికల్గా ఏదేదైతే ఇన్ఫర్మేషన్ ఉంటుందో అదంతా కూడా ఇంపార్టెంట్. రైట్? సో నెక్స్ట్ ఇంకొక విషయం ఏంటి అంటే ఇప్పుడు ఇక్కడ వార్ జరుగుతుంది. రైట్? సో మిసైల్స్ ఇవి అన్నీ కూడా ఇక్కడ యూసేజ్లో ఉంటాయి కాబట్టి ఏదైనా కూడా మిసైల్స్, ఇప్పుడు మనం మొన్న ballistic missiles, cruise missiles question చూసాం కదా, అలాంటి మిసైల్స్ గురించి కూడా ఈ వీళ్ళు ఏవేవైతే యూజ్ చేసి ఉంటారో, రైట్, వెపన్స్ ఏవేవైతే యూజ్ చేసి ఉంటారో వాటికి రిలేటెడ్ క్వశ్చన్స్ కూడా రావచ్చు అనమాట. అంటే ఉక్రెయిన్లో యూజ్ చేసిన వెపన్ అలా అడగరు, ఒక వెపన్ పేరు ఇచ్చి కొన్ని స్టేట్మెంట్స్ ఇస్తారనమాట. రైట్? వీటిలో ఏది కరెక్ట్ అనో అలాగా. రైట్? సో ఏదన్నా కూడా కరెంట్ అఫైర్స్లో ఉంది అంటే ఎంత స్మార్ట్గా చదవాలి అన్నది ఇలాంటి క్వశ్చన్స్ చూస్తే అర్థమవుతుంది. రైట్? సో ఉక్రెయిన్తో యాక్చువల్గా బార్డర్ షేర్ చేసుకునే కంట్రీస్ హంగేరీ ఇంకా రుమానియా అండి. ఇక్కడ ఇచ్చిన ఆప్షన్స్ అన్నిట్లో చూస్తే ఇవి రెండే కరెక్ట్ ఆన్సర్స్ అనమాట. So A is the right answer. Next question, with reference to the earth's atmosphere which one of the following statements is correct? అయితే మన ఎర్త్స్ అట్మాస్ఫియర్కి సంబంధించి ఇక్కడ కొన్ని స్టేట్మెంట్స్ ఇచ్చారు, వీటిలో ఏది కరెక్ట్ అని అడుగుతున్నారు. Right? The total amount of insolation received at the equator is రఫ్లీ about ten times of that received at the Poles. So poles దగ్గర ఏదైతే ఇన్సోలేషన్, ఇన్సోలేషన్ అంటే అర్థం ఏంటి? ఇన్కమింగ్ సోలార్ రేడియేషన్ ఉంటుందో, ఈక్వేటర్ దగ్గర ఏదైతే ఉంటుందో అది టెన్ టైమ్స్ అన్నమాట. ఈక్వేటర్ దగ్గర టెన్ టైమ్స్ ఎక్కువ వస్తుంది. Right? Next, infrared rays constitute రఫ్లీ two thirds of insolation అంటున్నారు. సో ఇది మీకు ట్వంటీ ట్వంటీ ఫోర్లో దీనికి రిలేటెడ్గా ఇంకొక క్వశ్చన్ వచ్చింది. రైట్? అందులో మనము ఒకవేళ హండ్రెడ్ యూనిట్స్ వచ్చిందనుకోండి ఇన్సోలేషన్, అది మొత్తం ఎలా వస్తోంది, ఎక్కడెక్కడ ఏమేమవుతోంది, షార్ట్ వేవ్ రేడియేషన్ మన ఎర్త్ ఏదైతే అబ్జార్బ్ చేసుకుంటుంది, ఎమిట్ ఎంత అవుతుంది తర్వాత, ఇవన్నీ డిస్కస్ చేసుకున్నాం. అది మీరు కనుక చూస్తే ఇది కరెక్ట్ తప్పు మీకు అర్థమైపోతుంది. రైట్? ఇది కూడా తప్పే. నెక్స్ట్ నెక్స్ట్ ఏంటి? Infrared waves are largely absorbed by water vapour that is concentrated in the lower atmosphere. Next, infrared waves are a part of visible spectrum of electromagnetic waves of solar radiation అంటున్నారు. ఇప్పుడు సి చూడండి. రైట్? ఇన్ఫ్రారెడ్ వేవ్స్ ఏవైతే ఉన్నాయో these are largely absorbed by water vapour that is concentrated in the lower atmosphere అంటున్నారు. రైట్? సో మన ఎర్త్ సర్ఫేస్ తనకు వచ్చే ఎనర్జీ మొత్తం కూడా షార్ట్ వేవ్ ఫామ్లో వస్తుందండి. రైట్? అంటే సన్ నుంచి ఏదైతే రేడియేషన్ వస్తుందో అది షార్ట్ వేవ్ లెంత్లో వస్తుందన్నమాట. రైట్? సో దీన్ని ఏమని అంటాం మనము? ఇన్సోలేషన్ అంటాం. Right? Incoming solar radiation. Right? అయితే అట్మాస్ఫియర్ ఏదైతే ఉందో షార్ట్ వేవ్ రేడియేషన్కి ట్రాన్స్పరెంట్ ఉంటుందన్నమాట మన అట్మాస్ఫియర్. రైట్? అలాగే ఈ ఇన్కమింగ్ సోలార్ రేడియేషన్ ఏదైతే ఉందో ఇది అట్మాస్ఫియర్ నుంచి పాస్ అవుతుంది కదా, మన ఎర్త్ సర్ఫేస్కి తాకక ముందు అట్మాస్ఫియర్ నుంచి పాస్ అవుతుంది. రైట్? ఈ అట్మాస్ఫియర్ నుంచి పాస్ అయ్యేటప్పుడు మన ఎర్త్ సర్ఫేస్ పైన ఏ ఏముంటుంది? ట్రోపోస్ఫియర్ ఉంటుంది. రైట్? ఈ ట్రోపోస్ఫియర్ నుంచి పాస్ అయ్యే టైంలో ఈ వాటర్ వేపర్ ఉండనియండి, ఓజోన్ ఉండనియండి, ఇంకా కొన్ని గ్యాసెస్ ఉంటాయి అన్నమాట. ఇవన్నీ కూడా ఈ ఇన్ఫ్రారెడ్ రేడియేషన్ని అబ్జార్బ్ చేసేసుకుంటాయి అన్నమాట. రైట్? సో ఏ ఇప్పుడు ఫర్ సపోజ్ మనం మనకి తెలుసు ఇన్ఫ్రారెడ్ రేడియేషన్ మన స్కిన్కి మంచిది కాదు అని మనకి తెలుసు. రైట్? సో అంటారు ఓజోన్ ఎప్పుడైతే డ్యామేజ్ అవుతుందో ఇన్ఫ్రారెడ్ వచ్చేసి మనకి డైరెక్ట్గా తగులుతోంది. రైట్? సో ఇక్కడ ఏమంటున్నారు, మన ట్రోపోస్ఫియర్లో వాటర్ వేపర్, ఓజోన్ ఇంకా వేరే కేస్ గ్యాసెస్ ఏవైతే ఉంటాయో అవి ఇన్ఫ్రారెడ్ రేడియేషన్ని అబ్జార్బ్ చేసుకుంటాయి అన్నమాట. Okay? So C is the right answer. చూడండి, సేమ్ క్వశ్చన్ కొంచెం ఇక్కడేమో ఒకటే స్టేట్మెంట్ ఇచ్చాడు, అక్కడైతే మొత్తం ఒక ఫోర్ స్టేట్మెంట్స్ ఇచ్చారు ట్వంటీ ట్వంటీ ఫోర్ పేపర్లో. సో మీరు కంపేర్ చేసుకున్నప్పుడు మీరు దీన్ని బెటర్గా ఆన్సర్ చేయగలుగుతారు.
నెక్స్ట్ క్వశ్చన్ ఏంటో చూద్దాం. Consider the following statements. ఎప్పుడన్నా కూడా ఈ స్టేట్మెంట్ క్వశ్చన్స్ని కొంచెం పర్టికులర్గా కొంచెం టైం తీసుకుని చేయాల్సి ఉంటుందండి. రైట్? స్టేట్మెంట్ వన్ ఒకటి ఇస్తాడు, స్టేట్మెంట్ టూ ఒకటి ఇచ్చారు. రైట్? ఒకటి ఏంటి అంటే, అయితే రెండు స్టేట్మెంట్లు కరెక్ట్ ఉన్నాయి అనుకోండి, ఒక ఆప్షన్ ఏముంటుంది, రెండు స్టేట్మెంట్లు కరెక్ట్ ఉంటాయి, రెండింటి మధ్యన రిలేషన్ ఉంటుంది. Right? Second statement maximum explanation ఉంటుంది అనమాట ఫస్ట్ స్టేట్మెంట్కి. రైట్? సో అదొక ఆప్షన్ ఉంటుంది. ఇంకొకటి ఏంటి, రెండు కరెక్టే ఉన్నాయి. రైట్? కానీ సెకండ్ స్టేట్మెంట్ కరెక్ట్ ఎక్స్ప్లెనేషన్ ఇవ్వట్లేదు ఫస్ట్ స్టేట్మెంట్కి అని ఉంటుంది. రైట్? నెక్స్ట్ది ఎలా ఉంటుంది, ఒకటే statement correct, either first statement or second statement. Right? So ఈ క్వశ్చన్స్ అప్లై చే I mean answer రాయాలి అంటే దీనికి సంబంధించి నాలెడ్జ్ మనకి ఉండాలి ఈ క్వశ్చన్స్లో. ఓకే? సో స్టేట్మెంట్ వన్ ఏంటో చూడండి. The soil in tropical rain forest is rich in nutrients అంటున్నారు. ట్రాపికల్ రెయిన్ ఫారెస్ట్లో సాయిల్ ఏదైతే ఉందో అందులో న్యూట్రియంట్స్ రిచ్ ఉంది, ఎక్కువ ఉన్నాయి అనేసి అంటున్నారు. రైట్? మనకి ట్రాపికల్ రెయిన్ ఫారెస్ట్లో బేసిక్గా వర్షం ఎక్కువ పడుతుందని తెలుసు. రైట్? దీనివల్ల సాయిల్కి అసిడిక్ నేచర్ ఉంటుంది అని కూడా మనకు తెలుసు. సాయిల్కి అక్కడ అసిడిక్ నేచర్ ఉంటుంది ట్రాపికల్ రెయిన్ ఫారెస్ట్లో. దీనివల్ల ఏం జరుగుతుంది, అది న్యూట్రియంట్స్ ఎక్కువ ఉండవు అక్కడ. యాక్చువల్గా ఇది చాలా పోర్ ఇన్ న్యూట్రియంట్స్ అన్నమాట. రైట్? సో వర్షం పడుతూ ఉండే కొద్దీ ఏమవుతుంది, ఇవన్నీ వాష్ అవుట్ అయిపోతూ ఉంటాయి న్యూట్రియంట్స్ అన్ని. రైట్? తర్వాత అసిడిక్ నేచర్ కూడా ఉంటుంది సాయిల్కి. దీనివల్ల అక్కడ ఏమంటారు, ఈ మన న్యూట్రియంట్స్ అనేవి రిచ్ ఉండవు అనమాట, పోర్ ఉంటాయి. రైట్? ఇంకొకటి ఏంటి, ఈ పొటాషియం, కాల్షియం, మెగ్నీషియం, ఫాస్ఫరస్ ఏవైతే ఉన్నాయో ఈ లీచింగ్ వల్ల అవన్నీ పోతాయి. రైట్? దీనివల్ల ఏంటి, రీజనరేషన్కి ఎక్కువ టైం పట్టేస్తుంది అనమాట. ఇది ఫస్ట్ స్టేట్మెంట్ తప్పని మనకు అర్థమైపోయింది. రైట్? సో ఫస్ట్ స్టేట్మెంట్ తప్పు అంటే ఇక్కడ మీకు అర్థమైపోయింది answer. Statement one is correct అంటున్నారు, వన్ is correct అంటున్నారు, వన్ is correct అంటున్నారు. So D is the right answer. మనం ఒక్క ఒక స్టేట్మెంట్ సాల్వ్ చేసి కంక్లూజన్కి వచ్చేసాం. కానీ ఇప్పుడు సెకండ్ స్టేట్మెంట్ చూద్దాం. మీరు ఎగ్జామ్ హాల్లో ఒకవేళ మీకు ఇంత క్లారిటీ ఉంది అనుకోండి, ఇది తప్పు స్టేట్మెంట్ అని, మీరు సెకండ్ స్టేట్మెంట్ చదివి టైం వేస్ట్ చేసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఇందులో ఒకటే ఉంటుంది, స్టేట్మెంట్ వన్ is incorrect అనేది. రైట్? ఎస్. ఇప్పుడు సెకండ్ స్టేట్మెంట్ చూద్దాం. The high temperature and moisture of tropical rain forest cause dead organic matter in the soil to decompose quickly. So temperature high ఉందండి. రైట్? ఇంకొకటి వర్షం కూడా పడుతూనే ఉంటుంది కదా ట్రాపికల్ రెయిన్ ఫారెస్ట్లో. సో అక్కడ మాయిశ్చర్ కూడా ఉంటుంది సాయిల్లో. రైట్? ఈ టెంపరేచర్ హై ఎప్పుడైతే ఉంటుందో మైక్రోబియల్ యాక్టివిటీ అనేది ఫాస్ట్గా జరుగుతూ ఉంటుందన్నమాట.
రైట్? దీనివల్ల ఏమవుతుంది? డీకంపోజిషన్ కూడా ఫాస్ట్‌గా జరుగుతూ ఉంటుంది. ఎప్పుడైతే మాయిశ్చర్ ఉంటుందో మైక్రోబియల్ యాక్టివిటీకి మాయిశ్చర్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. రైట్? సో, ఇంకా ఫాస్టెన్ అయిపోతుంది మైక్రోబియల్ యాక్టివిటీ. దాని ద్వారా ఏమవుతుంది? ఈ డెడ్ ఆర్గానిక్ మ్యాటర్ కాస్త డీకంపోజ్ అయిపోతుందన్నమాట. రైట్? సో, సెకండ్ స్టేట్మెంట్ కరెక్టే. Okay. So, D is the right answer. Next question ఏంటో చూద్దాం. Consider the following statement. Statement one, the temperature contrast between continents and oceans is greater during summer than in winter. అయితే కాంట్రాస్ట్ అంటే ఏం లేదండి, డిఫరెన్స్. రైట్? ఈ టెంపరేచర్ డిఫరెన్స్ ఏదైతే ఉంటుందో, right, between continents and oceans, ఇది సమ్మర్‌లో ఎక్కువ ఉంటుంది వింటర్‌తో కంపేర్ చేస్తే అంటారు. మనం ఏమనుకుంటాం, ఆ! సమ్మర్‌లో వేడి ఎక్కువ ఉంటుంది కదా! ఒకవేళ మీకు దీని మీద నాలెడ్జ్ లేకపోతే మనం ఇలా ఆలోచిస్తాం. కానీ కాదండి. ఇక్కడ సెకండ్ దాంట్లో ఎక్స్‌ప్లనేషన్‌కి సంబంధించి స్టేట్మెంట్ ఉంటుంది. ఎప్పుడు గుర్తుపెట్టుకోండి. స్టేట్మెంట్ వన్, స్టేట్మెంట్ టూ అని ఇస్తున్నారనుకోండి, ఫస్ట్ స్టేట్మెంట్ ఒకటి ఉంటుంది. సెకండ్ స్టేట్మెంట్ ఈ ఫస్ట్ స్టేట్మెంట్‌కి ఎక్స్‌ప్లనేషన్ అవ్వాలన్నమాట బేసిక్‌గా. Right? So, specific heat of water is more than ah, that of land surface అంటున్నారు. అయితే వాటర్ యొక్క స్పెసిఫిక్ హీట్ ఏదైతే ఉందో ల్యాండ్ సర్ఫేస్ కన్నా అది ఎక్కువ అంటున్నారు. రైట్? ఇది ఫస్ట్ స్టేట్మెంట్‌కి ఎక్స్‌ప్లనేషన్ లాగా తీసుకోవాలన్నమాట. కానీ ఫస్ట్ స్టేట్మెంట్ చూడండి. అయితే టెంపరేచర్ డిఫరెన్స్ ఏదైతే ఉంటుందో అది సమ్మర్‌లో ఎక్కువ ఉంటుంది, వింటర్‌లో తక్కువ ఉంటుంది అంటున్నారు. యాక్చువల్‌గా ఏంటి అంటే మనం ఫస్ట్ స్పెసిఫిక్ హీట్ అంటే ఏంటో అర్థం చేసుకోవాలి. రైట్? స్పెసిఫిక్ హీట్ అంటే ఇప్పుడు ఒక సాలిడో, లిక్విడో ఏదైనా ఒకటి తీసుకోండి. ఒక సబ్స్టెన్స్ తీసుకోండి. దాన్ని ఎంత హీట్ చేస్తే, ఎంత హీట్ ఎనర్జీ ఇస్తే దాని టెంపరేచర్ అనేది రైజ్ అవుతుందో దాన్ని స్పెసిఫిక్ హీట్ అంటారు. ఫర్ సపోజ్ ల్యాండ్ ఉంది. దాని స్పెసిఫిక్ హీట్ చాలా తక్కువ అన్నమాట. సో, దానికి తక్కువ హీట్ ఎనర్జీ ఇచ్చినా కూడా అది తొందరగా హీట్ అయిపోతుంది. రైట్? దాని టెంపరేచర్ అనేది రైజ్ అయిపోతుంది. కానీ వాటర్ ఉంది చూడండి, దాని స్పెసిఫిక్ హీట్ అనేది ఎక్కువ అన్నమాట. అంటే ఎక్కువ హీట్ ఎనర్జీ మీరు సప్లై చేస్తే అప్పుడు దానిది టెంపరేచర్ అనేది రైజ్ అవుతుందన్నమాట. ఓకే. సో, స్పెసిఫిక్ హీట్ అంటే ఏంటో అర్థమైంది కదా! So, specific heat of water is more than that of land surface అంటున్నారు. యెస్. ఓకే. మన వాటర్‌కి స్పెసిఫిక్ హీట్ అనేది ఎక్కువ ఉంటుంది. ఎందుకు? వాటర్‌కి ఆహ్, టెంపరేచర్ రైజ్ అవ్వాలి అంటే మనం ఎక్కువ హీట్ ఎనర్జీ ఇవ్వాల్సి ఉంటుంది. రైట్? ఇప్పుడు ఒక ఓషన్స్ ఇంకా కాంటినెంట్స్‌ని కన్సిడర్ చేసుకోండి. సమ్మర్‌లో ఏమవుతుంది? మనకి సోలార్ రేడియేషన్ అనేది ఎక్కువ ఉంటుంది. రైట్? దాని ద్వారా ఏమవుతుంది? హీటప్ అనేది తొందరగా అయిపోతుంది. రైట్? కానీ మన ల్యాండ్‌కి, సీకి మధ్యన టెంపరేచర్ డిఫరెన్స్ కదా మనం మాట్లాడుకునేది. టెంపరేచర్ కాంట్రాస్ట్ అడుగుతున్నారు కదా! కానీ అది చాలా తక్కువ ఉంటుందన్నమాట.
రైట్? కాంట్రాస్ట్ ఏదైతే మాట్లాడుతున్నామో అది చాలా తక్కువ ఉంటుంది. రైట్? సోలార్ రేడియేషన్ వల్ల అంత హీటప్ అయ్యింది. కానీ కాంట్రాస్ట్ అనేది తక్కువ ఉంటుంది. డిఫరెన్స్ అనేది తక్కువ ఉంటుంది బేసిక్‌గా. ఎందుకంటే అంత ఓవరాల్‌గా హీట్ అయ్యింది. రైట్? అదే వింటర్‌లో చూసుకోండి. వింటర్‌లో ఏమవుతుంది? ఈ ల్యాండ్ ఏదైతే ఉందో దాని స్పెసిఫిక్ హీట్ అనేది తక్కువ. అంటే ఏమవుతుంది? తక్కువ హీట్ ఉన్నా కూడా తొందరగా దాని టెంపరేచర్ రైజ్ అవుతుంది. రైట్? అలాగే దీనికి కూల్ డౌన్ అవ్వడానికి కూడా ఎక్కువ టైం పట్టదు. రైట్? స్పెసిఫిక్ హీట్ తక్కువ ఉంది కదా! సో, దానికి ఎక్కువ టైము హీట్ అవ్వడానికి పట్టదు, కూల్ అవ్వడానికి కూడా పట్టదనమాట. కానీ వాటర్‌కి స్పెసిఫిక్ హీట్ అనేది ఎక్కువ. సో, అది హీట్ అవ్వాలంటే దానికి ఎక్కువ టైం పడుతుంది. ఒకసారి హీట్ అయినది కూల్ అవ్వాలి అన్న దానికి ఎక్కువ టైం పడుతుందన్నమాట. కదా! కానీ ల్యాండ్ అనేది అలా కాదు. తొందరగా హీట్ అవుతుంది. తొందరగా కూల్ కూడా అయిపోతుంది. రైట్? సో, ల్యాండ్ కూల్ అయిపోతుంది సాయంత్రం అయ్యేటప్పటికి. కానీ ఓషన్స్‌కి స్పెసిఫిక్ హీట్ హై కాబట్టి దానికి లో అవ్వడానికి టైం ఎక్కువ పడుతుంది. రైట్? సో, అక్కడ ల్యాండ్ చల్లగా అయిపోతుంది. ఇక్కడ ఓషన్ మాత్రం చల్లగా అవ్వదన్నమాట అప్పటికి. దానికి ఇంకా టైం పడుతుంది. సో, దీనివల్ల ఏమవుతుంది? అక్కడ కాంట్రాస్ట్ ఉందన్నమాట. టెంపరే ఇది టెంపరేచర్ డిఫరెన్స్ ఏదైతే ఉందో అది హై ఉంటుంది. రైట్? ఆహ్, మన నేల ఏమో చల్లగా అయిపోతుంది. కానీ ఓషన్ అనేది ఇంకా వేడిగానే ఉంటుంది. So, it is actually during the winter. Okay. Temperature contrast greater ఎక్కడ ఉంటుంది? వింటర్‌లో. స్టేట్మెంట్ వన్ కరెక్ట్ కాదు. స్టేట్మెంట్ టూ కరెక్ట్. మనం ఇందాక డిస్కస్ చేసుకున్నాం కదా! సో, సేమ్ అండి. స్టేట్మెంట్ ఆహ్, వన్ ఇన్‌కరెక్ట్ అని మీకు తెలిసిందంటే మీరు ఇంకా టూ కూడా చదవక్కర్లేదు. అది డైరెక్ట్‌గా డి అని ఆన్సర్ వీటికి. Right? Next, consider the following statements. In a seismograph, P waves are recorded earlier than S waves అంటున్నారు. సో, మనకి మన జాగ్రఫీ బుక్‌లో ఇది చాలా ఇంపార్టెంట్ టాపిక్ అండి. దీనికి సంబంధించి క్వెషన్స్ వస్తూనే ఉంటాయి. ఓకే. సో, ఇక్కడ ఏమంటున్నారు? పీ వేవ్స్ ఏవైతే ఉన్నాయో అవి సెస్మోగ్రాఫ్‌లో ఎస్ వేవ్స్ కన్నా ముందే మనము రికార్డ్ అయిపోతాయి అని చెప్తున్నారు. ఓకే. సో, యాక్చువల్‌గా ఏంటి అంటే ఈ పీ వేవ్స్ ఏవైతే ఉంటాయో అవి ఇలా ఈ డైరెక్షన్‌లో వెళ్తాయండి. రైట్? అంటే వేవ్ డైరెక్షన్‌లో ప్యారలల్‌గా వేవ్‌కి ప్యారలల్‌గా ఎళ్తాయి. రైట్? దీన్నేమంటాం మనము? పీ వేవ్ అంటాం. ఆహ్, ఓకే. లాంగిట్యూడినల్ వేవ్ అనమాట అది. అది ఎస్ వేవ్ ఉందనుకోండి, పా ఈ పార్టికల్స్ ఏవైతే ఉంటాయో ఇందులో ఎలాగైతే వేవ్‌కి ప్యారలల్‌గా ఎళ్తున్నాయో ఇందులో పర్పెండిక్యులర్‌గా ఎళ్తాయి. రైట్? పర్పెండిక్యులర్‌గా ఎళ్తాయి. రైట్? సో, దీనికి ఈ ఎస్ వేవ్‌కి సెస్మోగ్రాఫ్ రీచ్ అవ్వడానికి ఎక్కువ టైం పడుతుంది. ఇది స్ ఎట్ the same time వేవ్‌తో travel అయిపోతుంది. ఒకటే ప్యారలల్‌గా ఎళ్ళిపోతుంది కాబట్టి దీనికి సెస్మోగ్రాఫ్ రీచ్ అవ్వడానికి ఎక్కువ టైం పట్టదు. కానీ ఎస్ వేవ్ పర్పెండిక్యులర్‌గా ట్రావెల్ చేస్తుంది కాబట్టి ఆ సెస్మోగ్రాఫ్‌కి రీచ్ అయ్యేటప్పటికి దానికి ఎక్కువ టైం పడుతుందన్నమాట. పీ వేవ్ వచ్చేసి అది అన్నిట్లో కూడా ఈ మూవ్ అవ్వగలుగుతుందన్నమాట. సాలిడ్ అవ్వని, లిక్విడ్ అవ్వని, గ్యాస్ అవ్వని. ఓకే. సో, ఫస్ట్ స్టేట్మెంట్ అయితే కరెక్ట్ అండి. Okay, P waves are recorded earlier than S waves. ఇక్కడ చూడండి, సెకండ్ది పీ వేవ్స్ ఏవైతే ఉన్నాయో, ఈ ఇండివిజువల్ పార్టికల్స్ ఉన్నాయో టు అండ్ ఫ్రో వైబ్రేట్ అవుతాయి అనమాట. ఓకే, వేవ్ ప్రాపగేషన్తో. కానీ ఎస్ వేవ్స్ ఏదైతే ఉన్నాయో అవి ఎలాగా up and down, that is perpendicular. చూసాం కదా, పైనకి కిందకి అప్ అండ్ డౌన్ పర్పెండిక్యులర్గా ఇవి మూవ్ అవుతాయి అన్నమాట. సో సెకండ్ స్టేట్మెంట్ కూడా కరెక్టే, బోత్ వన్ అండ్ టూ. చూడండి, ఇది చాలా ఈజీ అండ్ సింపుల్ టాపిక్. మీరు ఒక రివిజన్ కాకపోయి ఉంటే ఇప్పుడు మళ్ళీ ఒకసారి ఆ బుక్ తీసి చదవండి, చాలా important and simple topic. Okay, next, with reference to coal based thermal power plants in India, consider the following statements అంటున్నారు. ఓకే, ఈ క్వశ్చన్ వచ్చేసి ఇందులో ఒక లాజిక్ అప్లై చేయాల్సి ఉంటుంది, రైట్? సో మీరు ఫస్ట్ క్వశ్చన్ చూడండి, స్టేట్మెంట్స్ చూడండి. None of them uses sea water, none of them is set up in water stress districts, none of them is privately owned. ఈ మూడు స్టేట్మెంట్స్ కూడా ఎక్స్ట్రీమ్ స్టేట్మెంట్స్ అండి. నన్ ఆఫ్ దెమ్, ఎవ్వరు కూడా సీ వాటర్ యూజ్ చేయరు, ఎవ్వరు కూడా వాటర్ స్ట్రెస్ డిస్ట్రిక్ట్లో పెట్టలేదు, ఎవ్వరు కూడా ప్రైవేట్లీ ఓన్డ్ ప్లేయర్స్ ఇక్కడ లేరు అంటున్నారు, right? Power plants privately owned ఏవి లేవు అంటున్నారు. అలా పాసిబిలిటీ ఉండదు. మాక్సిమం ఇలాంటి ఎక్స్ట్రీమ్ స్టేట్మెంట్స్ ఎప్పుడూ కూడా తప్పే అవుతాయండి. ఎప్పుడైతే మనకి జనరలైజ్డ్ స్టేట్మెంట్స్ ఉంటాయో అవి మాక్సిమం కరెక్ట్ ఉంటాయి. ఇలా ఎప్పుడైతే ఎక్స్ట్రీమ్ స్టేట్మెంట్స్ ఉంటాయో అవి మాక్సిమం తప్పు ఉంటాయి. నైంటీ నైన్ పర్సెంట్ ఇదే జరుగుతుంది మన ఎగ్జామ్స్లో, రైట్? మనం ట్వంటీ ట్వంటీ ఫోర్లో కూడా జనరలైజ్డ్ స్టేట్మెంట్స్ చూసాము, ఎక్స్ట్రీమ్ స్టేట్మెంట్స్ చూసాము, వాటికి రిలేటెడ్గా మనం ఇన్ఫర్మేషన్ కూడా డిస్కస్ చేసుకున్నాం కదా. సో కరెక్ట్ ఆన్సర్కి ఎలా అప్రోచ్ అయ్యామో కూడా ఈ టెక్నిక్స్ అనేది మనం అప్పుడు కూడా చూసాము. ఈ క్వశ్చన్లో కూడా చూడండి, నన్ అంటున్నారు. ఏమో కొన్ని సీ వాటర్ కూడా యూజ్ చేస్తూ ఉండొచ్చేమో, రైట్? యాక్చువల్గా చాలా థర్మల్ పవర్ ప్లాంట్స్ ఉన్నాయి కదా, అవి సీ వాటర్ని యూజ్ చేస్తాయండి. ఓకే, సో ఎందుకు అంటే తన కండెన్సర్ సిస్టమ్ ఉంటుంది కదా, దాన్ని కూల్ చేసుకోవడం కోసం యూజ్ చేస్తాయి. సో ఫస్ట్ ఆప్షన్ తప్పే. None of them is set up in water stress district అంటున్నారు. వాటర్ స్ట్రెస్డ్ డిస్ట్రిక్ట్లో సెటప్పే చేయట్లేదు అంటున్నారు. చూడండి, ఇందులో ప్రైవేట్ ప్లేయర్స్ కూడా ఉన్నారన్నమాట. కొన్ని పవర్ ప్లాంట్స్ ఏవైతే ఉన్నాయో అవి ప్రైవేట్లీ ఓన్డ్ కూడా ఉన్నాయి, రైట్? సో ఎప్పుడైతే అది గవర్నమెంట్తో తను చాలా ఇవి చూసుకుంటూ ఉంటుంది, రైట్? వాటర్ స్ట్రెస్ ప్లేస్లో పెడితే అక్కడ ఇంకా ఇబ్బంది అవుతుంది అలా. కానీ ప్రైవేట్ వాళ్ళకి వాళ్ళకి మెయిన్ ఎయిమ్ ఏంటి? Earning, right? So water stress డిస్ట్రిక్ట్స్లో కూడా వాళ్ళు సెటప్ చేస్తారు. Okay, next, it is none of them is privately owned అంటున్నారు. అట్ ప్రెసెంట్ మనం చూసుకుంటే అటామిక్ ఎనర్జీ ఏదైతే ఉందో, రైల్వేస్ ఏదైతే ఉందో, వీటిలో ఇంకా ప్రైవేట్ ప్లేయర్స్ రాలేదు, right? Other than these two అన్నిట్లో మనకి ప్రైవేట్ ప్లేయర్స్ ఉన్నారు, రైట్? సో ఈ మనకి జనరల్ నాలెడ్జ్ ఉంది అనుకోండి, మనకి ఇది కూడా తప్పు అని తెలిసిపోతుంది, రైట్? సో ఇక్కడ D is the right answer, none. ఎప్పుడైతే ఇలా ఎక్స్ట్రీమ్ స్టేట్మెంట్స్ ఉంటాయో అవి మ్యాక్సిమం తప్పు ఉంటాయండి, నైంటీ నైన్ పర్సెంట్ ఇలాగే ఉంటుంది. Okay, next, Wolbachia method is sometimes talked about with reference to which one of the following? Wolbachia అనేసి ఒక మెథడ్ గురించి మాట్లాడుతున్నారు. రైట్? ఇది యాక్చువల్‌గా ఒక మస్కిటో ఉంటుందండి. ఓకే. ఎడ్ ఈజిప్టి అనేసి ఒక మస్కిటో ఉంటుంది. ఇది వోల్బాషియా అనే బ్యాక్టీరియాని క్యారీ చేస్తుందన్నమాట. రైట్? సో, యాక్చువల్‌గా ఏంటి అంటే మన ద- ఈ మస్కిటోస్‌లో కొన్ని వైరస్ రిప్రొడ్యూస్ అవుతుంది. Like dengue, Zika, chikungunya, yellow fever ఇవన్నీ. రైట్? సో, ఇక్కడ ఏమవుతుంది? ఈ ఈ ఈ వైరస్ ఉంది అను ఆహ్, ఈ బాక్టీరియా ఉంది అనుకోండి ఆ మస్కిటోలో, ఆ రిప్రొడ్యూస్ అయ్యేదాన్ని హార్డ్ చేసేస్తుందనమాట. సో, రిప్రొడక్షన్ అనేది జరగదు. ఈ వైరస్‌ల యొక్క ఆహ్, ఆహ్, రిప్రొడక్షన్ అనేది జరగకుండా ఈ బాక్టీరియా అనేది హెల్ప్ చేస్తుందనమాట. దీని ద్వారా ఏమవుతుంది? ఆ మస్కిటో ద్వారా ఈ రోగాలన్నవి తక్కువ స్ప్రెడ్ అవుతాయన్నమాట. తనలోనే ఆ వైరస్ అన్నది ఆహ్, మల్టిప్లై అవ్వట్లేదు. సో, జనాలకి అది స్ప్రెడ్ అవ్వదన్నమాట. Right? So, controlling the viral diseases spread by mosquitoes is the right answer. Next, consider the following statements. ఇక్కడ కొన్ని స్టేట్మెంట్స్ ఇచ్చారండి. వీటిల్లో how many of the above activities are often considered and discussed for carbon capture and sequestration అంటున్నారు. సో, కార్బన్ క్యాప్చర్ అంటే అర్థం ఏంటి? Carbon capture and sequestration C C S అంటాం కదా! ఇది చాలా ఇంపార్టెంట్. ఎందుకు? ఇప్పుడు మన కార్బన్ డయాక్సైడ్ ఏదైతే మనము ఆహ్, మన అట్మాస్ఫియర్‌లోకి ఎమిట్ చేస్తున్నామో దాన్ని రెడ్యూస్ చేయాలన్నమాట. ఇది మన మెయిన్ ఎయిమ్. ఎందుకు? ఈ గ్లోబల్ వార్మింగ్‌ని లిమిట్ చేయడానికి. గ్లోబల్ వార్మింగ్ ఏదైతే జరుగుతుందో దాన్ని లిమిట్ చేయడం కోసము మనము కార్బన్ డయాక్సైడ్‌ని రెడ్యూస్ చేయాల్సి ఉంటుంది. రైట్? సో, దానికి కొన్ని మెథడ్స్ ఫాలో అవుతాం. ఏంటి అవి? అది చూద్దాం. Right? First, spreading finely ground basalt rock on farm lands extensively. Right? యాక్చువల్‌గా దీన్ని ఏమంటారంటే ఎన్హాన్స్డ్ వెదరింగ్ అంటారనమాట. ఇందులో ఏం చేస్తారు? ఈ బసాల్ట్ రాక్ ఏదైతే ఉందో అది ఫార్మ్ ల్యాండ్స్ పైన చల్లుతారన్నమాట. సో, ఇది ఏం చేస్తుంది? కార్బన్ డయాక్సైడ్‌ని క్యాప్చర్ చేసుకుంటుంది అట్మాస్ఫియర్ నుంచి. రైట్? ఈ క్యాప్చర్ చేసుకున్న తర్వాత ఈ బసాల్ట్ ఏదైతే ఉందో కార్బన్ డయాక్సైడ్‌తో రియాక్ట్ అయ్యి కార్బోనేట్స్ కింద ఫార్మ్ అవుతుందన్నమాట. రైట్? సో, ఇదేంటి? కార్బన్‌ని స్టోర్ చేసుకుంటుంది. Next, increasing the alkalinity of oceans by adding lime. So, ఇక్కడ ఏమని చే- ఏం చేస్తున్నారు? ఆల్కలినిటీని ఇంక్రీజ్ చేస్తున్నారు. ఎలాగా? లైమ్‌ని కలిపేసి. రైట్? సో, దీని ద్వారా ఏమవుతుంది? ఓషన్స్ యొక్క ఆల్కలినిటీ పెరిగిపోయి దీని ద్వారా ఏమవుతుంది? ఈ ఓషన్స్ కార్బన్ సింక్ లాగా, రైట్? కార్బన్ స్టోర్ లాగా పనిచేస్తాయి అన్నమాట.
రైట్? సో, దీన్ని ఏమంటాం మనం? Carbon sequestration. Next third చూద్దాం. Capturing carbon dioxide released by various industries and pumping it into abandoned subterranean mines in the form of carbonated water. So, ఏవైతే మైన్స్ మనం యూజ్ చేయట్లేదు, అబాండన్ చేసేసామో వాటిల్లోకి మనము ఇండస్ట్రీస్ నుంచి వచ్చే కార్బన్ డైఆక్సైడ్ని క్యాప్చర్ చేసి కార్బోనేటెడ్ వాటర్ ఫామ్లో ఈ మైన్స్లోకి వదిలేస్తారన్నమాట. ఇది ఇంకొక మెథడ్ అన్నమాట. Okay, carbon capture and storage కోసం. ఓకే, కార్బన్ క్యాప్చర్ అండ్ సీక్వెస్ట్రేషన్లో ఇది ఇంకొక మెథడ్. సో మూడు కూడా కరెక్టేనండి, ఆల్ త్రీ. ఇది మన ఎన్వైర్న్మెంట్ బుక్లో చాలా క్లియర్గా ఉంది. సో ఇంపార్టెంట్ టాపిక్స్ ఏంటి అనేది అర్థం చేసుకోండి. నేను లాస్ట్ వీడియోస్లో కూడా చెప్పాను, మనకి గ్లోబల్ వార్మింగ్కి సంబంధించిన గ్యాసెస్ ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించిన అన్ని టాపిక్స్ ఇంపార్టెంటే. ఇప్పటి వరకు గ్రీన్ హౌస్ గ్యాసెస్కి రిలేటెడ్గా క్వశ్చన్స్ మనం చాలా చూసాము, ఇంకా చాలా చూస్తాం కూడా. ఓకే, సో గ్రీన్ హౌస్ గ్యాసెస్కి సంబంధించి ఎలాంటి టాపిక్ ఉన్నా కూడా అది చాలా important. Okay, next aerial metagenomics best refers to which one of the following situations అంటున్నారు. సో ఇక్కడ ఒక టర్మ్ ఇచ్చారండి, ఇది ఎటువంటి సిచ్యువేషన్స్ని రెఫర్ చేస్తోంది అని అడుగుతున్నారు. ఫస్ట్ సపోజ్ నాకు అసలు ఈ టాపిక్ పైన నాలెడ్జే లేదండి, ఏరియల్ మెటాజెనోమిక్స్ అంటే ఏంటి అర్థం అనేది నాకు అస్సలు తెలీదు, రైట్? సో జనరల్ నాలెడ్జ్తో ఈ క్వశ్చన్ని మనం సాల్వ్ చేయడానికి ట్రై చేద్దాం. ఓకే, సో దీన్ని ఇప్పుడు మనం గెస్ వర్క్ చేస్తున్నాం అనమాట, రైట్? ఇది కరెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది, తప్పు అయ్యే ఛాన్స్ కూడా ఉంటుంది. ఓకే, సో ఏరియల్ అనగానే మనకి ఏమర్థమవుతుంది? This is something related to air, అవునా? ఏరియల్ అనగానే it is something related to air. Metagenomics అంటున్నారు. మెటా వదిలేద్దాం, మెటా అంటే ఏంటో నాకు అర్థం కాలేదు. జెనోమిక్స్ అంటున్నారు, రైట్? జెనోమిక్స్ అంటే it is something related to genetics, genes, జెనెటిక్స్కి దానికి సంబంధించింది అని మనకు అర్థమవుతుంది కదా, రైట్? ఇప్పుడు జెనెటిక్స్ మనము ఎలా తెలుసుకుంటాము? డిఎన్ఏ, రైట్? డిఎన్ఏ కదా, త్రూగా జెనెటిక్స్ అనేది తెలుస్తుంది కదా. సో ఇప్పుడు ఆప్షన్ సాల్వ్ చేయడానికి ట్రై చేద్దాం. చూడండి, collecting D N A samples from air, right? నాకు ఏవేవైతే టూ టర్మ్స్ దాన్ని బ్రేక్ చేస్తే నాకు అర్థమైన వాటిలో ఏవేవైతే టర్మ్స్ వచ్చాయో అవి రెండు ఇక్కడ ఉన్నాయి కదా, genetics and air, right? D N A and air రెండు ఉన్నాయి ఇక్కడ, రైట్? నెక్స్ట్ చూడండి, understanding the genetic makeup of avian species of a habitat అంటున్నారు, రైట్? సో ఇక్కడ కూడా జెనెటిక్ మేకప్ అనేసి ఇంకొక టర్మ్ ఉంది. నెక్స్ట్ యూసింగ్ ఎయిర్బోర్న్ డివైసెస్, కానీ ఇక్కడ చూడండి, ఇక్కడ ఎక్కడ కూడా ఎయిర్కి రిలేటెడ్గా ఏది కూడా మెన్షన్ చేసి లేదు బీలో, సో దాన్ని లైట్ తీసుకోవచ్చు. Using airborne devices to collect blood samples from moving animals, ఇక్కడ బ్లడ్ శాంపిల్స్ అన్నారు, కానీ జీన్స్ అన్న ఒక్క టర్మ్ ఏదైనా మెన్షన్ చేసి ఉంటే మనం ఇంకా కన్ఫ్యూజ్ అయ్యే ఛాన్సెస్ ఉంది. సో జీన్స్ లేదు కాబట్టి ఇంకా దీన్ని కూడా నేను కన్సిడర్ చేయట్లేదు. Sending drones in to to inaccessible areas to collect plant and animal samples అంటున్నారు. సో మోస్ట్లీ ఇది కాదు.
రైట్? సో ఇప్పుడు చూడండి, మనకి చూస్తే ఫస్ట్ కరెక్ట్ ఆన్సర్ అని మనమే కంక్లూజన్కి వచ్చేసాం. Right? Just by understanding the term, ఆ టర్మ్ మనకి తెలియంది అయినా కూడా దాన్ని బ్రేక్ చేసి దాని నుంచి మనము ఆహ్, ఇది ఆన్సర్ ఏమో అని అనుకుంటున్నాం. దీన్ని గెస్ వర్క్ అంటారు. రైట్? అయితే ఇప్పుడు నేను గెస్ వర్క్ చేశాను కదా, మీరు కూడా అలాగే ట్రై చేసి గెస్ వర్క్తో చేసి మనకి కరెక్ట్ ఆన్సర్ ప్రతిసారి వచ్చేస్తుంది అని అనుకోకండి. ప్రతి ఒక్కరికి this will not be the case. కొద్ది మంది ఎవరైతే ఎగ్జామ్ రాస్తారో వాళ్ళకి eighty percent of their guess work correct ఉంటుందండి. కొద్ది మందికి ట్వంటీ పర్సెంటే వాళ్ళ గెస్ వర్క్ కరెక్ట్ ఉంటుంది. రైట్? సో ఎగ్జామ్ హాల్లో ఉన్నప్పుడు మనకి ఎయిటీ పర్సెంట్ మన గెస్ వర్క్ కరెక్ట్ ఉంది అనుకోండి, అప్పుడు మనము ఆన్సర్ ఏంటి అని రాయొచ్చు. రైట్? ఇది ఎలా తెలుస్తుంది నాకు ఎయిటీ పర్సెంట్ నా గెస్ వర్క్ అంతా కరెక్టే ఉంటుంది అని? మీరు టెస్ట్ సిరీస్ రెగ్యులర్గా ప్రాక్టీస్ చేసినప్పుడు. రైట్? టెస్ట్లో మీరు అన్ని ఆన్సర్స్ చూస్ చేసుకుని ఏదైనా గెస్ వర్క్ త్రూగా కూడా అప్లై చేశారనుకోండి, అందులో ఎయిటీ పర్సెంట్ మీరు ఎప్పుడు అప్లై చేస్తున్నవన్నీ కరెక్టే మీరు గెస్ వర్క్ చేస్తున్నవే అనుకోండి. సో మీరు రిస్క్ తీసుకోవచ్చు ఎగ్జామ్ హాల్లో. రైట్? కానీ మీరు ఎప్పుడైతే టెస్ట్ సిరీస్లో గెస్ వర్క్ చేస్తారో ఆహ్, ఎప్పుడు మీకు ట్వంటీ పర్సెంటే వస్తుంది అనుకోండి, మిగతా ఎయిటీ పర్సెంట్ తప్పులే అవుతున్నాయి మీ గెస్ వర్క్ అంతా, అయితే రిస్క్ తీసుకోకండి ఎగ్జామ్ హాల్లో. రైట్? సో టెక్నిక్స్ కూడా అందరికీ అప్లై అవ్వవు. ప్రతి ఒక్కళ్ళ స్ట్రాటజీస్ వేరే అయినట్టు ప్రతి ఒక్కళ్ళ టెక్నిక్స్ కూడా వేరుంటాయి అన్నమాట. రైట్? సో మీరు పీవైక్యూస్ చూసి అవి ప్రాక్టీస్ చేసినప్పుడు మాత్రమే మిమ్మల్ని మీరు అనలైజ్ చేసుకోగలుగుతారు. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. Micro satellite D N A is used in the case of which one of the following అంటున్నారు. సో మైక్రో శాటిలైట్ డిఎన్ఏ ఏదైతే ఉందో ఏ కేసులో యూజ్ చేస్తారు అంటున్నారు. ఇక్కడ కొన్ని ఆహ్, మనకి మెన్షన్ చేశారు, వేటికి యూజ్ చేస్తారు అని అడుగుతున్నారు. రైట్? ఇది బేసిక్ జెనెటిక్ అనాలిసిస్ కోసం యూజ్ చేస్తారండి మైక్రో శాటిలైట్ డిఎన్ఏ అనేది. మనకి డిఎన్ఏ అంటేనే something that is related to genetics, genes అనేది మనం అర్థం చేసుకోవాలి కదా. సో దీన్ని ఎందుకు వాడతారు? జెనెటిక్ అనాలిసిస్ కోసం, రైట్? మాలిక్యులర్ జెనెటిక్స్ కోసం, జెనోమిక్స్ కోసం, వీటి అంటే మొత్తం రిలేటెడ్ టు జెనెటిక్స్ అనుకోండి. రైట్? సో ఇక్కడ చూడండి, studying the evolutionary relationship among various species of fauna. This is the right answer. Right? దీన్ని ఎక్కడెక్కడ దీన్ని యూజ్ చేస్తారు అనేది ఇక్కడ మెన్షన్ చేశాను. డిఎన్ఏ ఫింగర్ ప్రింటింగ్లో, జెనెటిక్ మ్యాపింగ్లో, పాపులేషన్ జెనెటిక్స్లో, కన్సర్వేషన్ జెనెటిక్స్, ఇవన్నీ కూడా మనము ఆహ్, ఈ మైక్రో శాటిలైట్ డిఎన్ఏ యొక్క డిఫరెంట్ యూజెస్ అన్నమాట. రైట్? ఓకేనండి, అంతే. మనం ఈరోజు టెన్ క్వశ్చన్స్ కంప్లీట్ చేసాము. ఎండ్ చేసే ముందు ఒక చిన్న సలహా అండి. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఎంతమంది మీరు టాపర్స్గా చూసి ఉంటారు ఇన్ని ఏళ్లలో, ఎంతమంది ఈ ఎగ్జామ్ని క్రాక్ చేసి ఉంటారు. ప్రతి ఒక్కరికి ప్రిలిమ్స్లో హండ్రెడ్ క్వశ్చన్స్ వస్తుంది అన్న ఛాన్సే లేదండి. రైట్? సో ఫస్ట్ గోలో మీరు పేపర్ చూసి భయపడకండి. ఓకే, మీరు ప్రాక్టీసే చేస్తున్నారు. ఫస్ట్ అటెంప్ట్లోనే మీరు భయపడిపోతే నెక్స్ట్ we రాయడానికి ధైర్యం రాక ప్రాక్టీస్ కూడా చేయరు కొన్నిసార్లు. అలాంటి మిస్టేక్ చేయకండి. ఓకే. ఎంత టాపర్ అయినా కూడా వాళ్ళు ఫస్ట్ టైమ్ పేపర్ సాల్వ్ చేసేటప్పుడు మీ స్టేజ్ నుంచి స్టార్ట్ చేస్తారు అందరూ కూడా. రైట్? సో, టెన్షన్ పడకండి. కామ్‌గా ప్రతిరోజు కన్సిస్టెంట్‌గా కొన్ని గంటలు కూర్చోండి చదువుకోవడానికి. రైట్? మీకు ఎన్ని గంటలు కుదురుతుందో అన్ని గంటలు ప్రతిరోజు కూర్చొని చదవండి. ఎన్ని గంటలు కూర్చొని చదివాము అన్నది కాదు. కాన్సెప్ట్ ఎంత మీకు రిటైన్ అవుతుంది, ఎంతవరకు నేర్చుకోగలుగుతున్నారు అన్నది చాలా ఇంపార్టెంట్. రైట్? సో, అంతేనండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాము. Thank you so much for your time. చాలా బాగా ప్రాక్టీస్ చేయండి. ఈ ఎగ్జామ్ జోక్ కాదండి. ఇది మిమ్మల్ని అన్ని విధాలుగా టెస్ట్ చేస్తుంది. రైట్? కాబట్టి చాలా జాగ్రత్తగా మీ టైంని యూటిలైజ్ చేసుకోండి. ఓకే. Thank you అండి. Have a good day.